Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఎగ్ పఫ్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా కర్రీ తయారు చేసుకోవడం కోసం అని చెప్పి జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి వీటిని ముందుగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగినటువంటి ఉల్లిపాయల్లోనూ పసుపు, అదేవిధంగా రుచికి తగినంత ఉప్పు వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దాంట్లో ధనియాల పొడి, అదేవిధంగా జీలకర్ర పొడి, ఇవి రెండింటిని వేసుకోవాలి. వేసుకొని కాసేపు తిప్పితే కర్రీ రెడీ అయిపోతుంది. ముందుగా చపాతీ పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిని ఇదిగో ఈ విధంగా మనకి సాధ్యమైనంత పెద్దగా అట్టులాగా చేసుకోవాలి. అట్టులాగా చేసుకుని దానిపైన నెయ్యి వేసి నెయ్యిని మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలి. చేసిన తర్వాత దాని మీద పౌడర్, ఇది గోధుమ పిండిని కానీ లేదు అంటే కనుక వరి పిండిని కానీ చల్లి ఈ విధంగా మడత పెట్టి దాన్ని మళ్ళీ మనం చపాతీ ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా కాస్త స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని ఇదిగో ఈ విధంగా ముక్కలుగా కోసుకోవాలి. ఇది కోడిగుడ్డు కూడా ఉడకబెట్టుకొని దాన్ని కూడా ఈ విధంగా ముక్కలు కోసుకోవాలి. ముక్కలు కోసుకున్నటువంటి ఈ ముక్కల్లో ఇది ఈ విధంగా కర్రీ వేసి ఇదిగో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. మళ్ళీ దాన్ని పైన వెనక్కి తిప్పి మళ్ళీ మడత పెట్టాలి. ఈ మడతలు మీకు అంటుకోలేదు అన్న డౌట్ ఉంటే కనుక వాటర్ తోటి అంటించండి. ఇదిగో ఈ విధంగా ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. బ్రౌన్ కలర్, బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగో రెడీ అండి, ఎగ్ పఫ్ రెడీగా ఉంది. చూడండి ఏ విధంగా గుల్లగా వచ్చిందో.